మూవీ అన్నా, నేను చిరంజీవి గారికి పెద్ద ఫ్యాన్, కానీ రాజకీయాలు వేరు, సినిమాలు వేరు. నిన్నెవరో pawan kalyan గురించి వార్నింగ్ ఇచ్చాడు కదా, అది 100% తప్పు. వాని శముడాలు శముడాలు తీద్దాం, వాని గాడిది. వాడు pawan kalyan అయితేంది, ఎవడైతేంది, pawan kalyan అయితేంది, ఎవడైతేంది, నా దళిత జాతి జోలికి ఎవడొచ్చినా, నా బీసీ జాతి జోలికి ఎవడొచ్చినా, నా ఎస్టీ జాతి జోలికి ఎవడొచ్చినా, బహుజనుల అనబడే ఈ దేశ మూల వాసుల జోలికి ఎవడొచ్చినా వాని పాయింట్ ఇప్పి దన్నుతాం వాడిని. వాడు pawan kalyana ఇంకా ఇంకా ఎవడైనా. మన కేసీఆర్ గారు అన్నాడుగా, ఎవడా వాడు సినిమా యాక్టర్ అట, గిట్లా చిటికెత్త లచ్చ ముక్కలవుతాడు కొడుకు అని. మరి తెలంగాణ జోలికి వస్తే 1% లేని కేసీఆరే చిటికేసి లచ్చ ముక్కలు చేస్తా కొడుకా అన్నాడు కదా. మరి 3.5 కోట్ల మంది మున్న ఎస్సీ బీసీ ఎస్టీల జోలికి నీ pawan kalyana, నీ జూనియర్ ఎన్టీఆరా ఇంకోడత్తే లచ్చ ముక్కలు కాదు కోటి ముక్కలు చేసి పడేస్తాం. తమాషాలా. కాబట్టి ఇక్కడ మూవీ వాళ్ళు పెట్టింది, తమ్ముడు పెట్టింది కరెక్టు. సినిమాలు వేరు, రాజకీయం వేరు. సినిమాలు ఉంటే 200 కొనే టికెట్ 500 కొనుక్కొని ఆగం అయిపోయి సినిమాలు చూస్తావా చూసుకో. కానీ మా బహుజనుల జోలికి, ఎస్సీ బీసీ ఎస్టీల జోలికి వాళ్ళ మీద అసమానత కానీ, రాజకీయ అసమానత కానీ, వాడిని వెలివేసుడు కానీ చేస్తే అప్పుడు ఉంటుందిగా మీ కథ.